Welcome to Mee TV. నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మనం కన్యక పరమేశ్వరి దేవాలయంకి అయితే వచ్చామండి. ఇక్కడైతే అంగరంగ వైభవంగా కార్తీక దీపోత్సవ వేడుకలను అయితే నిర్వహిస్తున్నారు. సో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం, వారి మాటలు అడిగి కార్తీక పౌర్ణమి విశిష్టతలు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చాను. కన్యక పరమేశ్వరి దేవి ఆలయంలో చాలా అంగరంగ వైభవంగా మహిళలు అయితే రంగులు ముగ్గులు వేసి అందులో దీపాలు వెలిగించడం అసలు చాలా విశేషంగా అనిపిస్తుందండి. ఇంత ఉత్సాహంగా మహిళలు పాల్గొనడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. సో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ఇది ఎంతమంది మహిళలు శ్రమపడి వేశారు, కానీ ఎంత అందంగా అలంకరించారంటే ముగ్గులు కానీ దీపాలు పెట్టడం చాలా అందంగా అలంకరించారు. మహిళలకైతే మరొకసారి MeeTV తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఒక్కసారి వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఇక్కడైతే అందంగా దీపాలు అలంకరించిండ్రు కదా, సో ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఫస్ట్ టైం ఇప్పుడు ఇక్కడ కల్వకుర్తిలో రావడం సంతోషం.
ఇందులో పాల్గొనడం, ఇందులో ఇవన్నీ ఓకే, ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ.
ఇప్పుడే ఫస్ట్ టైం మాకు. బాగుంది, హ్యాపీగా ఉంది.
సో మీరు ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
ఈరోజు వచ్చినాం,
ఈ రోజు వచ్చారు. ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది.
ఓకే, కార్తీక మాసం ప్రతి రోజు పూజలు నిర్వహిస్తుంటారు?
ఏమో ఈసారి వచ్చినాం మేమైతే. వచ్చినాక తెలిసింది బాగుందని.
Okay, thank you madam. అసలు ఇదంతా ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మేడం? ఇక్కడ ఇంత అందంగా అలంకరించారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇదంతా?
గత 2-3 రోజుల నుంచి ప్రయత్నం సాగుతుంది. కార్తీక మాసంలో ఈ విధంగా చేయడం, హిందూ సంప్రదాయాల్ని ప్రజలందరికీ తెలియజేయడం ఒక గర్వంగా భావిస్తున్నాం. వీళ్ళ సత్సంకల్పానికి మేమందరం కూడా హ్యాట్సాఫ్ చెప్తున్నాం. మంచి ఆలోచన.
సో ఈ ముగ్గులు వేయడము, ఈ ఫ్లవర్స్ తోటి ఇట్లా శివుడికి డెకరేషన్ చేయడం, ఇదంతా అసలు చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అంటే ప్రకృతిలో కూడా ఈ విధంగా దీపాలు వెలిగియడం కూడా ఒక విధంగా సైంటిఫిక్ గా కూడా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మనకి హిందూ దేవాలయాల తరఫున అందరికీ తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది.
Thank you madam.
వీళ్ళకి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ ని అరేంజ్ చేసిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ప్రజలు అందరం.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు మేడం?
మేము గత 10-15 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఓకే, సో ఎప్పుడు ఇలాగే చేస్తుంటారా కార్తీక?
చేయలేదు, ఈ సంవత్సరం చేశారు. ఈ దీపాలు వెలిగించి వెళ్ళే వాళ్ళము. కాకపోతే ఈసారి ఇంత అందంగా అలంకరించి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక పండగ వాతావరణం అనిపిస్తుంది.
సో దీనికి ఏమైనా కమిటీ తరపు నుంచి చేస్తున్నారా, లేదంటే మహిళలు ఇంట్రెస్ట్ తోటి వచ్చి చేస్తున్నారా మేడం?
అంటే సంకల్ప మహిళలే సంకల్ప, వాళ్ళ సంకల్పంతోనే ముందు సాగుతుంది.
మహిళలు ఎవరు వాళ్ళ సంకల్పంతో వాళ్ళు వచ్చి ముందుకు సాగుతున్నారు. Okay madam, thank you madam, thanks. Sir, మీరు రోజు ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తుంటారు కదా, సో ఈ కార్తీక మాసంలో ఇంకా అధికంగా మహిళలు పాల్గొని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యాక్చువల్లీ మార్నింగ్ కూడా వచ్చిన అభిషేకానికి, మార్నింగ్ కూడా వచ్చి శివాభిషేకం చేసుకొని వెళ్ళిపోయినా. మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసేది ఇక్కడ ఫ్లవర్స్ తోని డెకరేట్ చేయడము, శివలింగం వేయడము. ఈరోజు కార్తీక మాసంలో లాస్ట్ మండే కాబట్టి అందరు మార్నింగ్ నుంచి భక్తులు చాలా మంది వచ్చిండ్రు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు టెంపుల్ చుట్టుముట్టూర బయట లోపల ఎవ్రీవేర్ అంటే మొత్తం చుట్టుముట్టు దీపారాధన కూడా చేస్తున్నారు.
పౌర్ణమి రోజు ఇంకా బాగా చేసి ఉండే. ఇంక ఈ రోజు అంటే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేస్తారు కాబట్టి ఈ రోజు ముఖ్యంగా కార్తీక మాసంలో నాలుగవ సోమవారం, లాస్ట్ సోమవారం కాబట్టి శివుడికి ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు, నైవేద్యాలు, అదేవిధంగా ఉపవాసాలు కూడా ఉంటారు. కార్తీక మాసం అంటేనే మనందరికీ తెలుసు చాలా పవిత్రమైన నెలగా స్వీకరిస్తాం. అన్ని కార్యక్రమాలు కూడా ఈ మాసంలోనే ఎక్కువ చేస్తాము.
ఈ రంగోలీస్ ఇవన్నీ చూస్తుంటే అసలు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఫ్లవర్స్ తోని శివుణ్ణి చేశారు.
యా, ఫ్లవర్స్ తోని శివుణ్ణి చేశారు. మార్నింగ్ నుంచి కూడా నేను కూడా ఇక్కడే ఉన్నా చాలాసేపు. ముఖ్యంగా మహిళలు చాలా మంది వచ్చి మార్నింగ్ నుంచి చాలా కష్టపడి చేశారు. చాలా బాగుంది ఈ కల్వకుర్తిలో. I think this is one of the best decorative Shivalinga. Very happy. ఇక్కడ కూడా స్టాండ్ లో కూడా దీపాలు పెట్టి ఇంకొద్దిసేపు ఉంటే వెలిగిస్తారు. అండ్ ముఖ్యంగా మహిళలు చాలా మంది దీంట్లో పాల్గొన్నారు. పొద్దున్న నుంచి కూడా వాళ్ళు చాలా డెకరేట్ చేసి దీపాలన్నీ పెట్టి చాలా బాగా చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గుడి చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది ఈరోజు ప్రత్యేకంగా. Thank you.
ఈ రోజు మనం ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చాలా మంచిగా అలంకరించారు. అసలు ఇది ఇంకా ఎంత టైం పట్టింది, ఏంటిది అనేసి తెలుసుకుందాం. సో ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
హాయ్ అండి, this is Mounika Santosh. అందరికీ జై శ్రీరామ్, జై వాసవి మాత. మెయిన్గా మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మన కల్వకుర్తిలో మొదటిగా కార్తీక దీపోత్సవం చేయడం మొదటిగా ఇది మొదటిసారిగా అనుకోకుండా ఇంత హైలైట్ అయిపోయింది. అంటే మేము ఇంత గెస్ చేయలేదు, ఫస్ట్ టైం కదా, మనకు కూడా ఎక్స్పీరియన్స్ కూడా తక్కువ కదా. మార్నింగ్ నుంచి మా ఫ్రెండ్స్ అందరం ఒక 10 to 20 members around దీపాలు, ఫ్లవర్స్, కలర్స్, ఇవన్నీ ముగ్గులు, డిజైన్లు, దీపోత్సవం ఇవన్నీ చాలా మార్నింగ్ నుంచి కష్టపడి బాగా చేసాము. ఇక్కడ రుద్రాభిషేకాలు, దీపోత్సవము చాలా బ్రహ్మాండంగా అయింది. కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలా ఎంకరేజ్ చేయండి, మేము ఇంకా ఎన్నో ప్రోగ్రాములు చేస్తాం, ఇంకా ఎన్నో చేస్తామని మేము వాళ్ళకే సవాల్ విసురుతున్నాం ఉల్టా. ఇంకా అట్లానే కార్తీక మాసం అంటే నెల్లాళ్ళు మా మహిళలకు ఎంతో ప్రీతికరం దీపోత్సవం. ఎన్ని రకాల దీపాలు పెడితే, ఎన్ని దీపాలు పెడితే అంత సంతోషంగా, అంత పాజిటివ్ వైబ్తో ఇల్లు కూడా అట్లానే ఉంటది. మార్నింగ్ తెల్లవారుజామునే లేచి పొద్దు పొద్దున్నే అందరు దీపారాధన చేసుకొని మళ్ళీ టెంపుల్కి వచ్చి టెంపుల్లో పెట్టుకొని ఇంట్లో కూడా అంటే ఈ వన్ మంత్ మొత్తం పాజిటివ్ వైబ్ అనమాట. 30 డేస్ అసలుకి ఎవరైనా కానీ పీస్ ఆఫ్ మైండ్ తోనే ఉంటారనమాట. ఆ దీపాలు అంత ప్రశాంతత ఉంటది, అంత ప్రశాంతంగా ఉంటారనమాట. అట్లనే ఇక్కడ కూడా అందరూ పీస్ ఆఫ్ మైండ్ తో వచ్చి అందరూ ప్రశాంతంగా ఉండాలని చెప్పి మన కల్వకుర్తిలో ఉన్న ప్రజలందరూ దీపారాధనలో పాల్గొనాలని మేము కోరుకొని, కల్వకుర్తి ప్రజలందరూ ఒకటేసారి గ్యాదర్ అవుతారు కాబట్టి ఈ రోజు దీపోత్సవం లాగా ప్రోగ్రామ్ చేస్తున్నాం.
సో ఇదంతా మీరు చేయడానికి ఎంత టైం పట్టింది?
మార్నింగ్ నుంచి చేస్తున్నామండి. అంటే ఎక్కువ మ్యాన్ పవర్ లేదు, అంటే కొంచెం అనుకోకుండా ఎవరి వర్కులు వాళ్ళు అయిపోయినాయి. అన్ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రామ్ కాబట్టి మార్నింగ్ నుంచి అవుతుంది అట్లా.
సో ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా నా రిజల్ట్ ఏంటి అంటే నా ఫేస్ చూస్తే మీకు అర్థం కావచ్చు మేబీ, ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంది అది. అంటే అందరు రావడము, సహకరించడము, అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ఇన్ని ఇన్ని ప్రోగ్రామ్స్ అంటే చిన్నగా ఏదో అనుకున్నాము కానీ ఇంత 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 పెద్దగా అయిపోయింది అది. అట్లా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని 30 రోజులు ఇక్కడ అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించుకుంటున్నారు. సో ఈ రోజు ఇంకా కార్తీక సోమవారం లాస్ట్ సోమవారం కాబట్టి ఇక్కడ మహిళలందరూ పాల్గొంటున్నారు కదా. సో ఇదంతా చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. జై వాసవి, జై శ్రీరామ్. నా పేరు విజయలక్ష్మి. ఇవాళ మార్నింగ్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. డైరెక్ట్గా శివుని దగ్గరికే వెళ్ళి శివుణ్ణి అభిషేకం చేసినట్టే ఉంది మాకు. ఇది ఫస్ట్ టైం చేసినా మాకు చాలా తృప్తిగా ఉంది. ఏటా ఇలాగే ఇంకా వెరైటీస్ చేయాలని మౌనికను కోరుకుంటున్నాము.
ఫస్ట్ టైం అయినా ఈ ప్రోగ్రామ్ ఇంత హైలైట్ చేశారు కదా, సో మహిళలందరికీ మీరు ఏం చెప్పాలి?
జై వాసవి మాత. నా పేరు మౌనిక. ప్రస్తుతం అయితే నేను ఇక్కడికి వచ్చి ఒక 12 ఇయర్స్ అవుతుంది. ఈ కార్తీక మాసం అంటే శివుడికి ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఈ మన సన్నిధిలో అంటే మన అమ్మవారి వాసవి మాత దేవాలయంలో ఇంత బృహత్తర కార్యక్రమం ఇప్పుడే మొదటిసారి మేము చూస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలైతే అంటే అందరికీ ఎవరెవరు ఎక్కడికి ఎంతో దూరం, కోటి దీపోత్సవం అంటే ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో దూరంగా జరుగుతున్నాయి కదా, మన ప్రాంగణంలో ఉంటే ప్రతి ఒక్కరికి అయితే అందుబాటులో ఉంటుంది. ఇలా చేయడం అనేది ఈ యాజమాన్యానికి అయితే అంటే టెంపుల్లో అందరికీ, తర్వాత మా స్నేహితురాలైన మౌనిక ద్వారా జరుగుతున్నందుకు ఇంకా చాలా సంతోషము. ఇలాంటి కార్యక్రమాలు వస్తుంటే మేమైతే ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాం. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you.